తిక్క 440కి 434 వచ్చినాయి, ఇంకా ఏడుస్తావేంది? ఏయ్ తింగరి, ఫ్యాన్ బంద్ చేయి, ఫ్యాన్ బంద్ చేయి. ఏ తింగరదానా, ఓ పిచ్చి, ఓ పిచ్చమ్మాయి, ఇక్కడ చూడు. పిచ్చిదానా, ఏయ్ పిచ్చి, ముందే సరదైంది, ఏడవద్దు. ఓ పిచ్చి పిల్ల, పిచ్చి పిల్ల, 440కి 434 మంచి మార్క్సే నానా బంగారమ్మా. చిట్టి తల్లి, ఏడవ బంగారు తల్లి, బంగారు. తిక్క 440కి 434 వచ్చినాయి, ఇంకా ఏడుస్తావేంది? ఏయ్ తింగరి, ఫ్యాన్ బంద్ చేయి, ఫ్యాన్ బంద్ చేయి. ఏ తింగరదానా, ఓ పిచ్చి, ఓ పిచ్చమ్మాయి, ఇక్కడ చూడు. పిచ్చిదానా, ఏయ్ పిచ్చి, ముందే సరదైంది, ఏడవద్దు. ఓ పిచ్చి పిల్ల, పిచ్చి పిల్ల, 440కి 434 మంచి మార్క్సే నానా బంగారమ్మా. చిట్టి తల్లి, ఏడవ బంగారు తల్లి, బంగారు.